ఇప్పుడు ఇట్లాగే సార్, మీ ముందుకు వచ్చారు, సిటీ యాంజియో చేయించుకున్నారు, డైరెక్ట్గా డాక్టర్ గారి దగ్గరికి వచ్చారు, సార్ నాకు గుండె HeartCheckup చేయించుకోవాలనుకున్నారు. HeartCheckup చేయించుకోవాలనుకున్నప్పుడు ECG, ఎకో, ఈ ట్రెడ్మిల్ ఇవన్నీ చేయించుకున్న తర్వాత సిటీ యాంజియోకి వెళ్ళాలా? బ్లడ్ టెస్ట్ ఏం లేకుండా డైరెక్ట్గా వచ్చి మీ దగ్గర అట్లా వచ్చేసేసి సిటీ యాంజియో కావాలంటే నేను HeartCheckup చేస్తే సరిపోతుంది. ఈ- ఈ రెండింటిలో ఏమి?
E C G, echo, SerumCreatinine, haemoglobin, okay, blood sugar ఇవి చేస్తాం మామూలుగా.
ఉమ్, అవును.
ఇవి చేసి ఇవన్నీ నార్మల్గా ఉంటే డైరెక్ట్గా సిటీ యాంజియోగ్రామ్. ట్రెడ్మిల్ అనేది చెయ్యం, చేయకూడదు. అది మిస్లీడ్ చేస్తుంది. మూడు బ్లాక్స్ ఉన్న నెగిటివ్ ఉంటుంది, ఓకే, అసలు ఏమి బ్లాక్స్ లేవన్నా స్ట్రాంగ్లీ పాజిటివ్ ఉంటుంది. అందువల్ల StressTest ని అసలు తీసేసాం. ఇదివరకు మాస్టర్ చెకప్ అని కొన్ని వేలు చేసాం, మేబీ లక్ష పైన చేసాం మేము ట్రెడ్మిల్ టెస్ట్లు. అవన్నీ ఇప్పుడు అనవసరం అని తెలుస్తా ఉంది మాకు. ఇప్పుడు చేయకూడదు, అది మిస్లీడ్ చేస్తుంది మనని. So stress test, NuclearStressTest ఇవేమి ఫస్ట్ స్క్రీనింగ్ కింద చేయకూడదు.